Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Paramahamsa ఒక మాట చెప్పేవాళ్ళు. ఏమిటంటే, మన ప్రాణం మనం తీసుకోవాలంటే చాలా సులభం, కానీ పక్క వాళ్ళ ప్రాణం తీయాలంటే చాలా కష్టం. దానికి పెద్ద కత్తి కావాలి, కత్తి సాము నేర్చుకోవాలి, యుద్ధం చేయడం నేర్చుకోవాలి. అదేవిధంగా పక్క వాళ్ళకి బోధించాలంటే అది చాలా కష్టం. నిజానికి పక్క వాళ్ళతో యుద్ధం చేయడం కంటే పక్క వాళ్ళకి బోధించడం అనేది చాలా కష్టం.
అందరికీ నమస్కారం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. బోధకుల జీవన సరళి ఎలా ఉండాలి అన్న దాని గురించి శ్రీరామకృష్ణ పరమహంస ఏం చెప్పారో ఇవాళ మనం చూద్దాం. ఆయన ఒకసారి ఇలా చెప్పారు, ఏంటంటే, ఆది బ్రహ్మ సమాజానికి చెందిన ఒక బోధకుడిని నేను చూశాను. అతడు రకరకాల ఆధ్యాత్మిక విషయాలన్నీ కూడా, ఆది బ్రహ్మ సమాజం చెప్పే విషయాలన్నీ కూడా అతను అందరికీ చెప్తున్నాడు, ఉపన్యాసాలు చెప్తున్నాడు. అయితే అతను అప్పటికే రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నట్ట, చెట్టంత ఎదిగిన పిల్లలు కూడా ఉన్నారు. అటువంటి వాడు కనుక భగవంతుడు అక్కడే నిజం, మిగిలినంతా మిథ్యా అని కనుక చెప్తే జనం వింటారా? వినరు కదా. గురుదేవులు అదే మాట చెప్పారు. ఆ మనిషి తాను చేసిన దాన్ని పక్క వాళ్ళకి చెప్పాలి, అప్పుడే పక్క వాళ్ళు వింటారు. బోధకుడు తను ఎలా జీవిస్తున్నాడు అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ బోధకుడి జీవనం కనుక సరిగ్గా లేకపోతే, అతడి జీవన విధానం సరిగ్గా లేకపోతే, అతడు పక్క వాళ్ళకి ఉదాహరణగా జీవించలేడు, వాళ్ళకి మంచి మాటలు చెప్పలేడు. ఒకవేళ అతను ఎన్ని మాట మంచి మాటలు చెప్పినా ఎవరు నమ్మరు, ఎవరు వినరు. గురుదేవులు ఈ విషయం మాటి మాటికి చెప్తూ ఉండేవాళ్ళు. గురుదేవులు ఒకసారి ఆయన జీవితంలోనే జరిగిన ఒక విషయాన్ని వివరించారు. సింధీ అనే ప్రాంతానికి చెందిన మహేంద్ర కవిరాజ్ అనే ఆయన ఒక ఆయన రామ్లాల్కి ఐదు రూపాయలు ఇచ్చారు. ఈ రామ్లాల్ అన్నవాడు గురుదేవులు అన్న కొడుకు. ఈ ఐదు రూపాయలు తీసుకుని రామ్లాల్ తర్వాత కొంతసేపు అయిన తర్వాత చెప్పాడు గురుదేవులతో, ఇట్లా మహేంద్ర కవిరాజ్ గారు ఒక ఐదు రూపాయలు ఇచ్చారు అని. ఇప్పుడు గురుదేవులు అనుకున్నారు, ఏదో ఏదో ఆలోచిస్తూ అనుకున్నారు, పోన్లే ఐదు రూపాయలు ఉపయోగపడుతుందిలే, తర్వాత పాలు కొనుక్కోవచ్చు బహుశా అని అనుకున్నారు. అయితే అదంతా అయిపోయింది, మర్చిపోయారు దాని గురించి. రాత్రి గురుదేవులు పడుకున్నప్పుడు ఆయన విపరీతమైన నొప్పితో లేచి కూర్చున్నారు. ఏమిటంటే, ఒక పిల్లి గనక తన గోర్లతో, పంజా గోర్లతో ఛాతీ మీద గీరితే ఎంత నొప్పి కలుగుతుందో అంత నొప్పి కలుగుతుంది ఆయనకి. ఆ బాధ తట్టుకోలేని బాధ అనమాట. ఆయన లేచి కూర్చున్నారు. లేచి కూర్చుని రామ్లాల్ని పిలిచారు. పిలిచి, రామ్లాల్, ఆ డబ్బులు నా కోసం ఇచ్చారా లేకపోతే మీ అత్త కోసం ఇచ్చారా, శారదాదేవి కోసం ఇచ్చారా అని అడిగితే అప్పుడు ఆయన చెప్పాడు అన్నమాట, లేదండి మీకోసం ఇచ్చాడండి. ఇప్పుడు గురుదేవులు చెప్పారు, ఆ డబ్బులు తీసుకెళ్ళి వెనక్కి ఇచ్చేసిరా, నాకు వద్దని. గురుదేవులు ఎవరి దగ్గర డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు. అది ఆయన ఎంతగా పాటించారంటే అది తెలిసి చేసిన తెలియక చేసిన ఆయనకి భరించలేని నొప్పి కలిగేదనమాట. ఆయనకి తెలియకుండానే ఆయన శరీరం దానికి ఎదురుగుండా వ్యతిరేకంగా ప్రతిస్పందిస్తుంది, రియాక్ట్ అవుతుంది. ఆ నొప్పి అటువంటి నొప్పి కానీ అటువంటి బాధ కానీ కలుగుతుంది. గురుదేవులు ఎవరి దగ్గర నుంచి ఏమి తీసుకోకుండా ఉండడం అనే దాన్ని ఎంతగా పాటించారంటే చివరికి ఆయన శరీరం కూడా ఆ విధంగా ప్రతిస్పందించడం మొదలుపెట్టిందనమాట. బోధకుడు అనేవాడు అలా ఉండాలి. నేను ఎవరి దగ్గర నుంచి డబ్బు ఆశించనంటే నిజంగా డబ్బు ఆశించను. అది గురుదేవులు ఆయన జీవితంలో చేసి చూపించారు. అందుకనే గురుదేవులు తరచూ ఒక మాట అంటుండేవాళ్ళు, ఏమిటంటే బోధకుడు అనేవాడి జీవితం అసిధారావ్రతం లాంటిది. అసిధార అంటే కత్తి పదునైన అంచుని అసిధార అంటారు. అసి అంటే కత్తి, ధార అంటే పదునైన అంచు. కత్తి యొక్క పదునైన అంచు మీద నడవడం లాంటిది బోధకుడి జీవన సరళి. ఎందుకంటే ప్రతి విషయాన్ని, అతడు చెప్పదలుచుకున్న ప్రతి విషయాన్ని కూడా అతడు తన జీవితంలో చేసి చూపించాలి. అలా చూపించలేని వాడు ఎప్పటికీ బోధకుడు కాలేడు. గురుదేవులు ఒక మాట అనేవాళ్ళు ఏంటంటే, బోధకుడు అనేవాడు డబ్బును తన చేతులతో తాకూడదు, కామకాంచనాలకి పూర్తిగా దూరంగా ఉండాలి. అతనికి ఏమాత్రం తన జీవితంలో ఏమాత్రం డబ్బుకు ఆశిస్తున్నట్టు కనిపించినా సరే అతని మాట ఇంకెవరు నమ్మరు. కొంచెమైనా అణువంతైనా కూడా అతనికి కామకాంచనాల మీద కోరిక ఉండకూడదు, నిజంగా అతని మనసులో కూడా ఉండకూడదు. అటువంటి వాడే నిజమైన బోధకుడు అవుతాడు. గురుదేవులు ఇంకో సంఘటన కూడా చెప్పారు. ఆయన దగ్గరికి లక్ష్మీనారాయణ మార్వాడి అని ఒక ఆయన వచ్చేవాడు, భక్తుడు, వేదాంతి. తరచూ వచ్చేవాడు, గురుదేవులతో మాట్లాడుతూ ఉండేవాడు, మా డబ్బు గలవాడు. ఒకరోజు చూస్తే గురుదేవులు ఆయన మంచం మీద కప్పిన దుప్పటి కొద్దిగా మాసిపోయింది. అప్పుడు ఆ మార్వాడి అన్నాడు అనమాట, ఏమండి నేను మీకు ఒక పదివేల రూపాయల నిధి ఒకటి మీ పేరును ఏర్పాటు చేస్తాను, మీ ఖర్చులకు వినియోగిస్తుంది అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో గురుదేవులకి ఎవరో నెత్తి మీద ఒక దుడ్డుకర్ర తీసుకుని నెత్తి మీద కొడితే ఎంత దెబ్బ తగులుతుందో అంత దెబ్బ తగిలినట్టు ఆయన నేల మీద స్పృహ తప్పి పడిపోయారు. ఆయన లేచిన తర్వాత చెప్తారన్నమాట, ఏమండి మీరు ఇలాంటి మాటలు మాట్లాడద్దు, నేను ఏ విషయంలోనూ డబ్బు ఆశించను, నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోను, మీరు కనుక ఇలా మాట్లాడేటైతే ఇక్కడికి అసలు రావద్దు అని చెప్తారు. ఆయన ఒక మాట అంటారనమాట, ఏంటంటే నేను డబ్బు తీసుకోవడం అనేది నాకు అసాధ్యం, అలాగే డబ్బు నా దగ్గర ఉంచుకోవడం కూడా అసాధ్యం, నేను ఈ పనులు చేయలేను, అందుకని మీరు అటువంటి మాటలు నాతో మాట్లాడద్దని చెప్తారు. అప్పుడు లక్ష్మీనారాయణ ఒక మాట అంటారన్నమాట, ఏంటంటే ఆయన వేదాంతి కాబట్టి ఆయన ఇట్లా అంటారు, ఏమంటే ఏమండి మీరు ఇంకా డబ్బులు తీసుకోవడం ఇవ్వడం ఇలాంటి భావాలన్నీ మీ దగ్గర ఉన్నాయే, మీరు ఇంకా పరిపూర్ణమైన స్థితిని చేరుకోలేదండి మీరు అంటారు. అప్పుడు గురుదేవులు చెప్తారన్నమాట, ఆయన ఇలాంటి విషయాలు ఆయన తీవ్రంగా మాట్లాడేవాళ్ళు. ఆయన చెప్తారు, ఏమండి నిజమే, నేను ఇంకా అటువంటి పరిపూర్ణ స్థితిని చేరుకోలేదండి, అందుకని నా దగ్గర ఇలాంటి విషయాలు చెప్పొద్దు అని చెప్పి చెప్తారు. అక్కడ విషయం ఏమిటంటే గురుదేవులు అటువంటి పరిపూర్ణ స్థితిని చేరుకున్నారు.
అయితే ఆయన మనందరికీ ఉదాహరణ కింద ఉండడం కోసం, మనందరికీ ఒక పద్ధతి చూపించడం కోసం ఆయన ఆ విధంగా ప్రవర్తించారు. భగవద్గీతలో చెప్తారు కదా, కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయ లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. జనకుడు మొదలైన వాళ్ళు మహారాజు, గొప్ప వేదాంతి, కానీ ఆయన చేసే పనులన్నీ చాలా జాగ్రత్తగా చేసేవాడు. ఎందుకని అలా చేసేవాడు? ఎందుకు అలా చేసేవాడు అంటే అందరికీ ఉదాహరణ కింద ఉండడం కోసం ఆయన అలా చేసేవాడు. ఇది మనం నేర్చుకోవాలి. అయితే ఈ లక్ష్మీనారాయణ వారు ఇంకా అలా వదిలేవాడు కాదు. ఆయన చెప్పాడు, ఏమండి మీ మేనల్లుడు హృదయ ఉన్నాడు కదా, ఆయనకిచ్చి వెళ్తానండి అన్నాడు. అప్పుడు గురుదేవులు చెప్తారు, మీరు హృదయ కూడా ఇవ్వడానికి వెళ్ళలేదు. ఎందుకంటే హృదయకి ఇస్తే హృదయ అది ఎలా ఖర్చు పెడుతున్నాడు, ఏం చేస్తున్నాడు, నేను అనుకున్న దాన్ని ఖర్చు పెడుతున్నాడా లేదా అని చెప్పి నేను అడగాల్సి వస్తుంది. బహుశా మనస్పర్ధలు కూడా వస్తాయి. తర్వాత నేను మాటి మాటికి దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. ఆ డబ్బు అక్కడ ఉంది, దాన్ని ఏం చేయాలి, ఇవాళ ఏమైనా ఖర్చులు ఉన్నాయా, ఆ డబ్బుతో ఇంకేమైనా పనులు చేయొచ్చా, ఇలాంటి రకరకాల ఆలోచనలన్నీ వస్తాయి. కాబట్టి మీరు హృదయ కూడా ఇవ్వడానికి వీల్లేదు. ఆ పైన హృదయ కనుక నా మాట వినలేదనుకోండి, అతని మీద నాకు కోపం వస్తుంది. దానికి తోడు డబ్బుతో కనుక అణువంత సంపర్కం ఉన్నా సరే దానివల్ల చేటు వస్తుంది. బోధకుడైన వాడికి, ఇతరులకు దోవ చూపించాలనుకునేవాడికి డబ్బుతో సంపర్కం అనేది ఎంత మాత్రం పనికిరాదు. గురుదేవులు ఇంకో మాట చెప్తారు, ఏమిటంటే అద్దం ముందు కనుక ఒక వస్తువు ఉంచితే దాని ప్రతిబింబం అద్దంలో కనిపిస్తుంది కదా. కాబట్టి మీరు ఏమైనా చేస్తే నాకేదైనా ఇచ్చారంటే మీరు, అది నా మనసులో కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా గురుదేవులు బోధకుడు అనేవాడు ఎలా ఉండాలి అన్నది ఆయన జీవితంలో ఆచరించి చూపించారు. మనకి చాలామంది బోధకులు కనిపిస్తారు. అయితే వాళ్ళు ఎటువంటి వాళ్ళు మనం అంచనా వేయడానికి ఈ బోధనలు మనకు ఉపయోగపడతాయి. మనకి vivekananda స్వామి ఏం చేశారు కూడా తెలుసు. ఆయనకు రూపాయి బిళ్ళ తీసుకెళ్ళి గురుదేవులు పడుకునే మంచంలో మంచ పరుపు కింద పెడతారు. పెడితే గురుదేవులు దాని మీద కూర్చుని ఆయన అదిరిపడి పైకిలేస్తారనమాట. ఏమిటంటే దానిలో ఏదో ఉందంటారు. అది పరుపు తీసి చూస్తే అక్కడ రూపాయి ఉంటుంది. అప్పుడు గురుదేవులు చెప్తారు, ఎవరు రూపాయి పెట్టారంటే నరేంద్రుడు పెట్టాడు. నరేంద్రుడు ఒప్పుకుంటాడు, వచ్చి చెప్తాడు నేనే పెట్టానండి. అప్పుడు గురుదేవులు చాలా సంతోషించి ఒక మాట అంటారనమాట, నువ్వు అట్లా పరిశీలించి చూడాలి, నీకు ఎవరైతే నీకు విషయాలు చెప్తున్నారో ఆ మనిషిని నువ్వు పరిశీలించి చూడాలని చెప్తారు. ఇది గురుదేవులకున్న ఒక గొప్ప లక్షణం. ఇలాంటిది ఇంకొకటి కూడా జరుగుతుంది. గురుదేవుల శిష్యుడు ఒకళ్ళు రాత్రి గురుదేవులు నిద్రలేచి బయటికి వెళ్ళడం చూస్తాడు. చూస్తే ఆయన అనుకుంటాడనమాట, ఈ గురుదేవులు ఇట్లా బయటికి వెళ్ళారు, ఈయన ఏమన్నా పక్కన నహబత్లో భార్య ఉన్నారు కదా అక్కడికి వెళ్ళారేమో అనుకుంటాడు. అనుకుని నెమ్మదిగా బయటికి వెళ్ళి అక్కడ నిలబడి చూస్తుంటాడు.
చూస్తుంటే గురుదేవులు ఆయన కాలకృత్యాలు తీర్చుకోవడం కోసం ఇంకా పైన అక్కడ చిన్న తోపు ఉంటుందన్నమాట, దానిలోకి వెళ్తారు. వెళ్ళి ఆయన తిరిగి వస్తూ ఉంటే శిష్యుడు అక్కడ కనిపిస్తాడు. శిష్యుడు ఒక్కసారి గురువుగారిని చూసి ఆశ్చర్యపోతాడు అనమాట. అటు నుంచి వస్తున్నారు, చాలా సిగ్గు కలుగుతుంది అతనికి. గురుదేవులకి అతని శిష్యుని చూడగానే అర్థమైపోతుంది అతను ఎందుకు అక్కడ నిలబడ్డాడు, ఎందుకు చూస్తున్నాడు. గురుదేవులు చెప్తారు, చాలా మంచిది నాయన అని చెప్పి ఆయన ఒక మాట అంటారు. గురువుని పగలు రాత్రి కూడా గమనించాలి, పరిశీలించాలి, అతను సరైన వాడో కాదు మనం కనిపెట్టాలి అని చెప్తారు. కాబట్టి బోధకుడు అనేవాడికి జీవితంలో పాటించాల్సిన నియమాలు చాలా కఠోరంగా ఉంటాయి. అది సామాన్యమైన విషయం కాదు. నిజానికి అటువంటి బోధకుల మాటలే జనం వింటారు, అవే జనం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. మనం అనుకుంటాం, ఏమంటే ఇంతమంది బోధకులు ఉన్నారు, ఇన్ని విషయాలు చెప్తున్నారు, ఎవరు వింటలేదే అని. ఎందుకంటే ఈ బోధకులు ఎవరికి కూడా నిజమైన శక్తి లేదు. వాళ్ళు పాటించి కనుక మాట్లాడితే దాని వెనకాల అద్భుతమైన శక్తి వస్తుంది. అలా పాటించి మాట్లాడిన వాళ్ళ మాటలు వినేవాళ్ళ మీద బ్రహ్మాండంగా పనిచేస్తాయి, వాళ్ళ జీవితాన్ని మార్చేస్తాయి. అటువంటి బోధకులు మనకు కావాలి. గురుదేవులు అటువంటి వాళ్ళు బోధకుల కింద ఉండాలి అని చెప్పి మనకు బోధించారు. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.